మేమంతా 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 సిద్ధం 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 సిద్ధం.
రా, రా, జ- జర్రా.
वार्ड वाले सामने का वार्ड वाले खड़ो आप। ए मंसूर इधर आ। वार्ड वाले सामने का भाई जरा। ले आओ। बाबा आओ बा। आ जा यार। ले बाबा ए वो बा। आओ भाई, वार्ड वाले सामने है तो हम गाइडेंस।
ఆ,
జై జగన్, జై జగన్. మక్బూలన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం, జై జగన్.
జై జగన్, జై జగన్. అందరికీ నమస్కారం. ఈరోజు సార్వత్రిక ఎన్నికల ట్వంటీ ట్వంటీ ఫోర్ కదిరి నియోజకవర్గంలో ఇరవై ఆరో వార్డులో ఈరోజు గడప గడపకు క్యాన్వాసింగ్ తిరగడం జరిగింది. అందులో భాగంగా మన కదిరి మున్సిపల్ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, కౌన్సిల్ కానీ, అలాగే కార్యకర్తలు, ఈ వార్డు నాయకులు అందరూ కలిసికట్టుగా ఇక్కడికి వచ్చి ఈ వార్డులో ప్రతి ఒక్కరికి గడప గడపకు తిరిగి ఓటును అభ్యర్థి అభ్యర్థించడం జరుగుతుంది. ఒక విషయం తెలుస్తుంది ఏమంటే, జన జగనన్నకున్న జనబలం, అందుకే జగనన్న why not one seventy by one seventy అంటున్నారంటే ఆయనకు ఆయనకున్న ఆదరణ, ఆయన చేసిన గవర్నెన్స్, ఆయన ఇచ్చిన మంచి పాలన దీనికి నిదర్శనం. అందులో భాగంగానే ప్రతి వార్డులో ప్రతి వార్డులో వైఎస్ఆర్సీపీకి ఎంత స్పందన ఉందంటే, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ముచ్చటగా మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగురేస్తుంది. మళ్ళీ మక్బూల్ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుస్తాడు. అలాగే బోయ శాంతమ్మ గారు కూడా ఖచ్చితంగా గెలుస్తారు. మళ్ళీ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మన రాష్ట్రంలో వస్తే వస్తుంది. మనము కావాల్సిన ఎన్నో సంక్షేమ పథకాలు మళ్ళీ మనం పొందుతాము. అదే ఆలోచన ప్రతి మనసులో, ప్రతి మన రాష్ట్ర జనాభాలో, మన టౌన్ జనాభాలో, ఈ వీధుల్లో, ఈ వార్డులలో అందరూ చెబుతున్నారు. అందరూ జగనన్న, జగన్ మామయ్య, జగన్ నా కొడుకు, జగన్ నా బిడ్డ, మేము ఖచ్చితంగా జగన్ గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాము అనే ఒక స్పందన ప్రజల్లో కనిపిస్తుంది. ఆ స్పందనతోనే అందరము, ఆ స్ఫూర్తితోనే, ఆ స్పందనతోనే, ఆ జోష్తోనే మేమందరము ప్రతి వీధిలో తిరిగి ఓట్లను అభ్యర్థిస్తున్నాము. మా అభ్యర్థనను అందరూ ఆలకిస్తూ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఓటేస్తామంటున్నారు. మేము దీనికి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పోతున్నాము. వాళ్ళ ఓటు మన ఫ్యాను గుర్తుకి ఖచ్చితంగా వేస్తారని చెప్పేసి ఆశిస్తూ వాళ్ళు ఇచ్చిన ఆదరణను మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుకు పోతున్నాము. జై జగన్, జై జగన్,
పగ్గులన్న నాయకత్వం జై జగన్, జై జగన్,
జై జగన్.
ఇలియాజన్న మధ్యాహ్నం ఆరో వార్డుకు రాలా. ఫోటో చేశాను.
షామీర్ క్లాస్మేట్, ఏనా క్లాస్.
ఫ్యాన్ ఓట్లేసి ఈ బిడ్డకి పెట్టండి రెండు ఓట్లు.
इंशाअल्लाह ख्याल करो चेयरमैन साहब इनको बोलना।
అందుకే మీ పేరు పల్లె నాది.